ఉన్నటువంటి సేవకులు వివేక్ గారు, వారి కుమారుడు ప్రశాంత్ గారు చాలా దుఃఖంలో ఉన్నారు. కారణం ఏమిటంటే ఒక అద్భుతమైన మందిరాన్ని వారు నిర్మించుకున్నారు, చాలా చక్కగా సేవ చేస్తున్నారు. ఆ విషయం నాకు, వారి సంగతి నాకు ఏం తెలియదు. ఈరోజు మార్నింగ్ మన సేవకులు వెళ్ళి, కల్వరి టెంపుల్ సేవకులు వెళ్ళి పరామర్శించారు. వాళ్ళు నాకు ఫోన్ చేశారు, అయ్యా ఈ విధంగా మంగళగిరిలో మందిరం కాలిపోయింది, ఆ సేవకులను కలవాలి అని అంటే వెంటనే వెళ్ళి కలవండి, పరామర్శించండి, వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేయండి, నేను వారితో మాట్లాడతానని చెప్పి ఈరోజు సుమారు నలభై నిమిషాల పాటు ఆ దుఃఖంలో ఉన్నటువంటి ఆ సేవకులతో మాట్లాడినప్పుడు ఒక చేతికి దెబ్బ తగిలితే వెంటనే రెండో చేయి ఏం చేస్తుంది? సహాయం చేస్తుంది. ఇది సార్వత్రిక సంఘం, అందరం కూడా ఒకే తండ్రి బిడ్డలం, ఒకే రక్షకుణ్ణి సేవిస్తున్నవారు. కాబట్టి ఎప్పుడైతే ఈ విషయం మా సహోదరులు వెళ్ళి జరిగిందంతా కూడా నాకు వివరించారో, అదే సమయంలో దీన సేవకులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఎంతగా దుఃఖంలో ఉన్నారో గుర్తించినప్పుడు కల్వరి టెంపుల్ సంఘం తరఫున వారు తిరిగి మరలా మందిరం నిర్మించుకోవడానికి పది లక్షల రూపాయలు కానుకగా ఇవ్వడానికి కల్వరి టెంపుల్ యాజమాన్యం ముందుకు రావడం జరిగింది. వారి తరఫున ఈ విషయాన్ని ప్రకటన చేస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి, ఇది రహస్యంగానే ఇవ్వాలి అనేది నా ఆశ. కానీ ఈ విధంగా చెప్పటం వల్ల అనేక మంది ప్రేరేపించబడి వారు కూడా చెయ్యి చెయ్యి కలిపి కలిపినట్లయితే అతి త్వరలోనే కోల్పోయిన మందిరానికి బదులుగా అద్భుతమైన మందిరము వారు నిర్మించుకోవడానికి ఆస్కారం దొరుకుతుంది. కనుక ఆ కుటుంబం తరఫున, ఆ సేవకుల తరఫున, ఆ సంఘం తరఫున తోటి సేవకునిగా నా మనవి, రండి అందరం కలిసి ఆ సంఘం కోసం ప్రార్థన చేయటమే కాదు, ప్రభు ప్రేరేపించిన కొలది ఆ సంఘం తిరిగి నిర్మాణం ఆ సంఘం తిరిగి నిర్మించబడడం కోసం చేయూతనిద్దాం. త్వరలో మళ్ళా వాళ్ళు అద్భుతమైన సంఘాన్ని నిర్మించుకొని జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించులాగున.